ఒకరోజు ఉదయపు సూర్యుడు పూలపై వెలిగాడు. కొండకోతి తన చెల్లెలితో కలిసి పూలు ఏరుతూ ఉంది. కష్టాలు ఉన్నా మనం నవ్వుతూ ఎదుర్కోవాలి అంది ఆమె. పూలు నవ్వినట్టుగా ఆ మాటలు మ్రోగాయి. ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాన పడుతున్నా కొండకోతి వంకాయ తోటలో పని చేస్తూ ఉంది. చెల్లెళ్ళు ఆకులు తడవకుండా దాచుకుంటున్నారు. వానలో కష్టాలు తడుస్తున్నాయి కానీ మనసుని కాదు అంది ఆమె. అలాగే ఒకరోజు బజారులో సడన్గా గాలి తుఫాను రావడంతో జనాలు భయపడ్డారు. కొండకోతి తన చెల్లెలను కాపాడి పూలను అమ్ముతూ నిలబడింది. భయం మన హృదయంలో కాదు, మన ధైర్యంలోనే ఉంది ఆమె. పని ముగించి కొండకోతి చిన్న చెల్లెలిని కౌగిలించుకుంటూ ఆనందంగా డాన్సులు చేస్తూ ఉంటారు. మన బలం మన బంధం అంది ఆమె. చంద్రుడి సాక్షిగా ఆ మాటలు శాశ్వతమయ్యాయి. కొండకోతి ఇప్పుడు గ్రామంలో గౌరవనీయురాలు. తన చేతి పనితో, కష్టంతో పండుగకు గుడిని అలంకరించింది. కష్టాలతో మనం ఇది మన విజయ పండుగ అంది ఆమె. ఆ సువాసనతో దేవాలయం సంతోషించింది. ఈ కొండకోతి చెల్లెల కోసం ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.